ఓకేనా? VDS అనేది Vicky dance studio. Okay,
ఇక్కడ చూచు, అక్కడ చూచు.
చూడాలి అక్కడ వీడియో is a choreographer, హైదరాబాద్లో ఉంటాడు. ఇక్కడ డ్యాన్స్ క్లాస్ పెట్టడానికి కారణం ఇక్కడ మంచి మార్కెటింగ్ ఉందని ఒకటి, టీకారి కాలేజ్ కానీ schools, actual dance master lord స్కూల్లో 4 బ్రాంచ్లు మాస్టర్ అయిన ఇతను. Okay, Lord school 4 branches master ఇక్కడ వర్క్ చేస్తాడు కాబట్టి ఇక్కడ రన్నింగ్ అవుతుందని ఇక్కడ పెట్టాడు.
అంటే ఏమేమి ఉంటాయి కరాటేలో? వెరైటీస్ ఏమేమి ఉంటాయి?
కరాటే సేమ్ ఉంటుంది,
కాదు,
Dance, dance.
డ్యాన్స్లో activities
only dance,
dance అంటే
పేరు,
classical, western, Zumba అన్ని డ్యాన్స్కి సంబంధించిన అన్ని క్లాసెస్ ఉంటాయి.
మాస్టర్ పేరేంటి సార్?
Vicky
Vicky గారు, మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది?
నాకు 7 years.
7 years.
7 years.
అంటే ఏ ఏజ్ వాళ్ళు మీ దగ్గర పార్టిసిపేట్ నేర్చుకోవడం
7 months, 8 months, 1 year నుంచి 1 after 1 year,
వాళ్ళు చేసుకోవచ్చు?
after 5 years అనుకుంటా, 4-5 years నుంచి జాయిన్ కావచ్చు.
అంటే ఓపెనింగ్ సందర్భంగా ఏమన్నా ఆఫర్ ఇస్తున్నారు?
ఆఫర్ ఇప్పుడు జల్దీ ఎవరైనా జాయిన్ అవుతారో వాళ్ళకి 1000 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఒక వన్ వీక్ ఉంటుంది. తర్వాత మళ్ళీ రెగ్యులర్
ఇది మీ ఫస్ట్ బ్రాంచ్, Second branch.
ఇది నా సెకండ్.
ఇక్కడ ఎక్కడ ఉంది?
హైదరాబాద్లో ఒకటి ఉంది. అన్న మాట్లాడారా?
మీరు మాట్లాడుతూనే
ఏం మాట్లాడతాం, మనకి అలవాటు లేని పనులన్నీ.
అందరికీ లోకల్గా నమస్తే. ప్రెస్ రిపోర్టర్లకు కానీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదం. మీ అందరూ వచ్చారు. మా తమ్ముడు విక్కీ అని, మా తమ్ముడే చిన్నప్పటి నుండి వాడు ఎంతో కష్టపడి పైకి వచ్చాడు కాబట్టి వానికి అందరు సపోర్ట్ చేయాలని మా యొక్క మనవి. అందులో వాడు చాలా కింది స్థాయి నుంచి స్టేజ్కి వచ్చిండు కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. లోకల్గా పీకేఆర్ కమాన్ దగ్గరనే ఇది. ఇది మన తమ్ముడు అనుకోకుండా ప్రతి ఒక్కరు మన మనిషి అనుకొని సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. Thank you.
మళ్ళీ ఒకసారి మన లోగో చెప్పేసి address.
BDS Vicky dance class. Okay, అదే చెప్తాను.
Address.
TKR college, Lakshminagar colony.